Guntur ఎగ్జిబిషన్లో కాశ్మీర్ జలకన్య అందాలు అని చెప్పి వాళ్ళు 100 రూపీస్ ఎంట్రీ ఛార్జ్ ఫీజు తీసుకుని లోపలికి అలౌ చేస్తున్నారు. ఫస్ట్ అంతా మీకు ఇంతకు ముందు వీడియోలో పోస్ట్ చేసినట్టు కాశ్మీర్కి సంబంధించిన మంచు అట్లాంటి వీడియోస్, పెంగ్విన్, యానిమల్స్ క్రియేషన్ అట్లాంటివి ఉన్నవి. ఇది మాత్రం చాలా ఎగ్జైటింగ్గా ఉంది. నిజంగానే జలకన్యను చూస్తున్నామా అనే ఫీల్ వచ్చింది. తను అంతసేపు వాటర్లో ఎలా ఉంటుందో బాప్రే అనిపించింది. తను పిల్లలతో కమ్యూనికేట్ కూడా చేస్తుంది. లవ్ సింబల్స్, హార్ట్ షేప్ అవన్నీ కూడా చూపిస్తుంది. హాయ్ చెప్తుంది, ఫ్లయింగ్ కిసెస్ ఇస్తుంది, పిల్లలు పిలుస్తుంటే రెస్పాండ్ అవుతుంది. అగో హార్ట్ షేప్ చూపాను కదా, చూపిస్తుంది చాలా క్లియర్గా. అదిగో లడ్డు ఎగ్జైట్ అవుతున్నాడు, హే నాకు హాయ్ చెప్పింది అని చెప్పి. జస్ట్ బ్రీత్ తీసుకోవడానికి కొంచెం సేపు అట్లా పైకి వచ్చి ఊపిరి తీసుకుని మళ్ళీ చాలాసేపు వాళ్ళ కింద ఉంటున్నారు. బాబోయ్ ఎంత ప్రాక్టీస్ ఉంటే ఇట్లా ఉంటారా అనిపించింది. చాలా బాగుంది చూడ్డానికి. దీంతో పాటు ఒక జలవీరుడు అంటారు కదా, తను కూడా ఉన్నాడు. తనైతే పిల్లలతో రా పేపర్ సీజర్ గేమ్స్ కూడా ఆడడం చూశాను. మొత్తం మీద ఒక జలకన్య, ఒక జలవీరుడు ఉన్నాడు. వీళ్ళకి షిప్స్ ఉంటాయంట. మేము వెళ్ళిన రోజు వీళ్ళిద్దరు మాత్రమే ఉన్నారు. ఒక్కొక్కసారి ఇద్దరు అమ్మాయిలు కూడా ఉంటారు అని చెప్తున్నారు అక్కడ వాళ్ళు. వన్స్ ఇక్కడ మనం ఎప్పుడైతే చూసి వెళ్ళిపోతామో వెనక్కి రానివ్వరన్నమాట. అందుకే మేము ఇక్కడ ఎక్కువసేపు టైం స్పెండ్ చేసాము. చాలా బాగుంది చూడ్డానికి. మొత్తం బ్లూ కలర్, లోపల ఫిషెస్ అట్లా ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేసినవి మొత్తం అన్నీ కూడా. తను చాలాసేపు అట్లా స్విమ్ చేస్తూనే ఉంది. మాకు చాలా ఆశ్చర్యం అనిపించింది, అంతసేపు వాటర్లో ఎలా ఉంటుందా, ఎంత ప్రాక్టీస్ ఉందో కదా అనిపించింది. పిల్లలైతే మమ్మీ నిజంగానే జలకన్య, నిజంగానే జలకన్య అంటున్నారు. అది కిసెస్ ఇస్తుంది, పిల్లల్ని దగ్గరికి పిలుస్తుంది. తను బ్రీత్ తీసుకోవడానికి జస్ట్ 1 or 2 seconds అట్లా పైకి వచ్చి బ్రీత్ తీసుకుని మళ్ళీ కిందకు వచ్చి చాలాసేపు స్విమ్ చేస్తుంది. వచ్చిన వాళ్ళకైతే చాలా కలర్ఫుల్గా అనిపిస్తుంది. నిజంగానే ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతారు. చెప్పాను కదా, అట్లా ఫ్లయింగ్ కిసెస్ ఇస్తుంది, హార్ట్ షేప్ చూపిస్తుంది. నేనే చూపించాను ఈ హార్ట్ షేప్, తను కూడా చూపిస్తుంది. బాయ్ చెప్తే చెప్తుంది. మళ్ళీ పైకి స్విమ్ చేసుకుంటూ వెళ్తుంది, బ్రీత్ తీసుకుని కిందకి వస్తుంది. తిని పక్కన అన్నమాట ఇక్కడ ఉన్నాడు తను జలవీరుడు. ఇగో పిల్లల్ని పిలుస్తున్నాడు. పిలిస్తే ఎంటర్టైన్మెంట్ ఫీల్ అదిగో దగ్గరికి పిలిచి రా పేపర్ సీజర్ నీతో ఆడతాను ఇప్పుడు అని చెప్పి చెప్తున్నాడు. ఫస్ట్ లడ్డూతో ఆడాడు, నువ్వే విన్ అయ్యావు అని చెప్పాడు. ఇప్పుడు నిన్ను అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటున్నాడు పిల్లల్ని. బాబు చూడండి ఎంత ఎగ్జైట్ అవుతున్నాడో, నువ్వు ఫ్రంట్కి రా ఇప్పుడు నీతో ఆడతాను అని చెప్పి ఆడాడు. ఇద్దరు ఆడారు. వెరీ గుడ్ వెరీ గుడ్ అని చెప్తున్నాడు. ఇప్పుడు నీతో ఆడతానని చెప్తున్నాడు. రా పేపర్ సీజర్ అని చెప్పి పిల్లలు అదే గేమ్ కంటిన్యూ చేస్తున్నారు. వాళ్ళకి చాలా ఎగ్జైట్మెంట్గా అనిపించింది. సూపర్ అని చెప్పి మళ్ళీ 1 మినిట్ అట్లా అయిపోయింది. జస్ట్ పైకి వెళ్ళి తను బ్రీత్ తీసుకుని మళ్ళీ కిందకు వస్తున్నాడు. Thank you for watching. Please subscribe and share.